ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. డిఎస్సిలో తప్పుల భయం అంటూ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది డిఎస్సి ఫైనల్ కీకి సంబంధించి. ఫైనల్ కీ విడుదలలో జాగ్రత్త, ఒకటికి రెండు సార్లు పరిశీలన అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా డిఎస్సి ఫలితాల వెల్లడిపై సర్కారు ఆచితూచి అడుగులేస్తుంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వాన్ని పట్టి పీడిస్తుంది. ఇప్పటికే ఎస్జిటి పరీక్షలో ఏకంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంలో సర్కారు అబాసు పాలైంది. దీంతో ఫైనల్ కీని ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్ కీ ఫలితాలు విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు అయితే ఎక్కువ మొత్తంలో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఓ ఉన్నత అధికారి తెలిపారు. కాగా తుది కీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల రెండో వారంలో ఫలితాలను ప్రకటించనున్నారు. ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు రావడంతో మార్కులేమైనా కలుస్తాయా అన్న ఆతృత అభ్యర్థుల్లో కనిపిస్తుంది. ఫైనల్ కీ తర్వాత డిఎస్సి మార్కులు, టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఆ తర్వాత వన్ is to three merit జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది తప్పు పంతొమ్మిది ప్రశ్నలు తప్పుగా పునరావృతం అయినాయి కాబట్టి వాటి విషయంలో ప్రభుత్వం అయితే కీలకంగా సో ఆచితూచి అడుగులేస్తూ జాగ్రత్తలు అయితే తీసుకుంటుందంటూ కూడా చూసుకోవచ్చు. ఒకవైపు విద్యార్థులు అయితే కంప్లీట్గా సో ఇచ్చినటువంటి తప్పులకు ఈ ప్రశ్నలకు కంప్లీట్గా మార్కులు కలుస్తాయి లేదా అనే దానిపై కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఫైనల్కి తర్వాత డిఎస్సి మార్కులు అలాగే టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ అయితే జనరల్ ర్యాంకింగ్ను ప్రకటిస్తామని కూడా విడుదల చేయనున్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా సో చూడండి, మనకు ఫలితాలు వచ్చేసి ఈ నెల కంప్లీట్గా ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారని చూసుకోవచ్చు అనమాట. మనకు వస్తే ఈ పది లోపు రావచ్చు, లేదా మనకు నెక్స్ట్ వీక్ అనమాట. సో డిఎస్సికి సంబంధించి ఫలితాలు చాలామంది ఎదురు చూస్తున్నారు చాలా ఆతృతగా. కానీ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకొని ఆచితూచి అడుగులేస్తూ ఎలాంటి తప్పులు జరగకుండా ఫైనల్కి తర్వాత మనకు సో ఫలితాలు విడుదల చేసి merit list one is three ప్రకారం సో అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అనమాట. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thanks for watching this video. జై హింద్.